హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మా పత్తి చేల మందు కొట్టడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా వాన ముసురు పట్టేసింది కదా, వాన ముసురుకు చేలు చూడండి గడ్డి బట్టి ఎలా ఉన్నాయో. ఇటైతే చూడండి మా పత్తి చేను అయితే ఇదన్నమాట. ఈరోజైతే పై మందు కొట్టడానికి అయితే వచ్చినాం. ఫస్ట్ సార్ అనమాట. పత్తి చేను వేసాక ఇదే ఫస్ట్ పై మందు కొట్టడం అయితే. ఈరోజైతే పై మందు కొడదామని పత్తి చేలోకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. మీ పత్తి చేలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పత్తి చేను అయితే ఇలా ఉందన్నమాట. చూసారు కదా మా పత్తి చేను అయితే. ఈరోజైతే పై మందు అయితే కొడుతున్నాం. నీళ్ళు మోసుకురావడం అయితే దూరం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఓ చెట్లు కానొస్తున్నాయి చూడు, అక్కడికి వెళ్ళాలి నీళ్ళు మోసుకురావడానికి. మా ఆయన అయితే పంపు స్టార్ట్ చేస్తుండు. ఇంకా పత్తిలో ఈరోజైతే మందు అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. పత్తి చేను అయితే ఇలా ఉంది. ఓకేనా మరి, ఈరోజైతే పై మందు అయితే కొడుతున్నాం పత్తి చేలో. స్టార్ట్ అయిందా?
నాకు ఇవాళ అన్నం తినలే.
ఓకేనా ఫ్రెండ్స్, పంపు అయితే స్టార్ట్ అయిపోయిందంట. ఇంకా మందు కొట్టడం అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజైతే పత్తి చేలో పై మందు అయితే కొడుతున్నాం మేమైతే. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్.